Vinny's Hulchul channel స్వాగతం. ఈరోజు మన వీడియోలో ఇగో దెంచుగడ్డలు, ఈ 3 టమాటాలు వేసి పులుసు పెట్టి చూపెడతా ఇప్పుడు మీకు ఎలా పెట్టాలో. మన వీడియోలో జంచుగడ్డల పులుసు. ఈ జంచుగడ్డలు కడిగి శుభ్రంగా పెట్టిన అనమాట. భూమిలో పండితే తవ్వుతాం కదా, ఈ మచ్చలు పడతాయి అన్నమాట. ఈ మచ్చలు ఒలుసుకుంటే లేదంటే పొట్టు తీసుకున్నా పోతాయి, సరిపోతుంది అనమాట. అందుకే మచ్చలు ఉంటాయి అన్నమాట దెంచుగడ్డలకు. భూమిలో ఉండే కాబట్టి తవ్వినప్పుడు తగులుతాయి అన్నమాట. పారలతో తవ్వుతారు కాబట్టి ఈ ఘాట్లు పడతాయి. వేసుకోవచ్చు, లేదంటే ఉడకబెట్టుకొని పొట్టు అయినా తీసుకోవచ్చు, ఎట్లయినా చేసుకోవచ్చు, రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఇవన్నీ పొట్టు తీసుకొని అన్ని సన్నగా కోసి పెట్టుకుందాం. ఇవి ఉడకబెట్టుకొనైనా తినొచ్చు, ఇట్లా అంత బాగా పొట్టు తీసి కూర చేసుకొనైనా అన్నంలో తిన్నా కూడా బాగుంటది అన్నమాట. ఇట్లా మెంచుగడ్డలు ఫ్రై కూడా చేసుకుంటారు అన్నమాట, బాగుంటది. మన అరటికాయ కూర లాగా ఉంటది. ఇక అంతా పొట్టు తీసి ఈ సైజులో కట్ చేసుకుంటే బాగుంటాయి అన్నమాట. లావుగా పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటాయి ఎంచుగడ్డల పులుసు బాగుంటది అన్నమాట. వేసుకున్నాం కదా, బాండిలు పొయ్యి మీద పెట్టుకున్నాం. అయింది కదా, 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాం, సరిపోతుంది. ఆయిల్ కొద్దిగా ఏడైనాక కొద్దిగా పచ్చెనపప్పు వేసుకున్నాం, కొద్దిగా మినపప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర. ఇదిగో ఉల్లిపాయలు కూడా లావు కోసుకోవాలి, బాగుంటాయి. ఉల్లిపాయలు వేసుకున్నాం. పెద్ద పెద్దగా కోసుకుంటే లావు లావుగా దెంచుగడ్డలు దానికి బాగుంటాయి అన్నమాట. లావుగా తినేకి బాగుంటాయి. ఇదిగో కొద్ది కరివేపాకు వేసుకున్నాం. బాగా ఇక మాడింది కదా తాలింపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి కొద్దిగా 1 స్పూన్ పసుపు వేసుకున్నాం. కొద్దిగా అట్లా కలుపుకున్నాం పచ్చి వాసన పోయేదాకా. కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు తాలింపు వేసుకున్నాం. ఇట్లా ఉడకబెట్టి కూడా పొట్టు తీసుకొని వేసుకోవచ్చు, ఇట్లా కూడా వేసుకోవచ్చు. అట్లా వేసుకున్న ఒకటే, ఇట్లా వేసుకున్న ఒకటే. బంగాళదుంపలు ఉడకబెట్టి కూర చేసుకుంటాం కదా, అలా కూడా చేసుకోవచ్చు, ఇట్లా కూడా చేసుకోవచ్చు. కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం, 2 స్పూన్లు. బాగా తొందరగా మగ్గిపోతాయి. కలుపుకుంటాం.
కొద్దిగా ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుంటే మగ్గిపోతాయి. టమాటాలు ఉన్నాయి కదా, మిక్సీ పట్టుకొచ్చుకున్నాము. మిక్సీ పడితే గ్రేవీ బాగా వస్తుంది, బాగా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇగో కొద్దిగా మగ్గినాయి, సగం సగం బడ మగ్గినాయి. కారం అవన్నీ వేసి టమాటా గ్రేవీ పోసుకుందాం. ఫ్రెండ్స్, 2 స్పూన్లు వేసుకున్నాం. ఇది కారం బాగుంది ఎక్కువ. ఇట్లా కలుపుకొని కారము ఉప్పు మాకు తగ్గట్టు మేము వేసుకుంటాం, మీకు తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. 3 టమాటాలు మిక్సీ పట్టుకొని వచ్చినాం కదా, పోసుకున్నాం. కొద్దిగా నీళ్ళు పోసుకున్నాం, సరిపోతుంది. దించుగడ్డలు సగం మగ్గినాయి కదా తాలింపులో, ఇంకా ఈ పులుసులో బాగా మగ్గిపోతాయి అన్నమాట. ముట్టుకున్నాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. ఇదిగో బాగా ఉడికిపోయింది పులుసులో. తాలింపులో మగ్గింది కదా సగం బడ, ఈ ఉన్నది పులుసులో ఉడికిపోయింది. ఇదిగో మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు కొద్దిగా ఒక 2 స్పూన్లు, చిన్న స్పూన్తో 2 స్పూన్లు ధనియాల పొడి వేసుకున్నా. కొద్దిగా కొబ్బరి పొడి వేసుకున్నా. ఇదిగో కొద్ది కొత్తిమీర వేసుకున్నా. కొబ్బరి ధనియాల పొడి అన్నీ వేసుకున్నాం కదా, కొత్తిమీర అది కొద్దిగా కలుపుకొని 2 నిమిషాలు అట్లా పెట్టి దించేసుకున్నాం. కారం తక్కువ తినేదానా కొద్దిగా కారం తక్కువ వేసుకుంటాం, అందుకే ఎర్ర కనపడవు అన్నమాట మా కూరలు. మేము న్యాచురల్గా వండుకుంటాం అన్నమాట, కారం ఎక్కువ వేసుకోకుండా. ఇప్పుడు ధనియాల పొడి వేసినాం కదా, కొత్తిమీర అది కొద్దిగా ఒక నిమిషం మూత పెట్టుకొని దించుకుందాం. బాగా ఉడికిపోయింది కదా, దించేసుకుందాం. దించుకుందాం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మా గెంచుగడ్డల పులుసు. ఇది చిన్న పిల్లలైనా పెద్ద పిల్లలైనా ఎవరైనా తినచ్చు, ఆరోగ్యానికి భలే మంచిగా ఉంటది, బాగుంటది అన్నమాట. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.